Welcome to T V three news. Alluri Sitaramaraju జిల్లా మారేడుమిల్లి అడవుల్లో మంగళవారం ఉదయం జరిగిన ఎదురు కాల్పులు ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో భారీ సంచలనాన్ని సృష్టించాయి. గ్రేహౌండ్స్ బలగాలకు మరియు మావోయిస్టులకు మధ్య జరిగిన ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మడివి హిడ్మా అలియాస్ సంతోష్ సహా ఆరుగురు నక్సలైట్స్ మృతి చెందారు. హిడ్మా భార్య, డివిజనల్ కమిటీ సభ్యురాలు రాజే అలియాస్ రాజక్క కూడా మృతుల్లో ఉన్నట్లు పోలీసు వర్గాలు నిర్ధారించాయి. మృతుల్లో లక్మల్ అలియాస్ చైతులు, కమ్లు అలియాస్ కమలేష్, మల్ల అలియాస్ మల్లు, హిడ్మా గాడ్దేవ్ కూడా ఉన్నారు. దక్షిణ బస్తర్ అటవీ ప్రాంతంలో మావోయిస్టు కార్యకలాపాలకు కీలక శక్తిగా ఉన్న హిడ్మా ఏఓబి ప్రాంతంలో హతమవడం భద్రతా విభాగాలకు పెద్ద విజయంగా భావిస్తున్నారు.
ఇన్ఫర్మేషన్ అంటే మా పార్టీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఉన్న వాళ్ళు సిబ్బంది ఏం చెప్తున్నారంటే కొంతమంది ఎక్కడి నుంచి పారిపోయి ముందుకు సైడ్లో అక్కడ వెళ్ళిపోయారు. సో ఇంకా ఆపరేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. Hopefully will try to catch them.
Sir, Hidma ఎక్కడి నుంచి వచ్చారు సార్? అతని హిస్టరీ ఏంటి సార్?
ఆయన యాక్చువల్లీ ఛత్తీస్గఢ్లో ఒక పూవర్తి గ్రామం ఉన్నాయి, అక్కడ నుంచి ఉన్నారు. దాదాపు forty five forty four forty five years age ఆయనది. చాలా పోలీస్ మెన్స్ మీద యాక్షన్స్ లేకపోతే సెక్యూరిటీ ఫోర్సెస్ మీద దాడి చేయడానికి చాలా అగ్రణి ఉండేవాళ్ళు. Almost major twenty five to thirty exchange fires or ఎన్కౌంటర్స్లో ఈయన ఉన్నారు. దానిలో మా పోలీస్ సిబ్బంది they lost their lifes. ఇదే కాకుండా ఆ ఏరియాలో కొంచెం యూత్స్కి మిస్గైడ్ చేసి కంటిన్యూస్గా ఈ ఆర్మ్ స్ట్రగుల్కి ఆయన ట్రై చేస్తున్నారు. So he was one of the most wanted accused as far as C P I Maoist is concerned.
Tech centre ఎవరు ఉన్నారా sir?
Just combing operation is still going on. We'll see evening వరకు లేకపోతే రేపు వరకు ఏం రిజల్ట్స్ వస్తే డెఫినెట్లీ మీకు చెప్తాము.
సార్, ఎన్కౌంటర్ ఎంత సమయం జరిగింది సార్? ఏ సమయంలో జరిగింది?
Mostly six thirty six forty ఆ టైంలో స్టార్ట్ అయింది and twenty twenty five minutes seven seven టెన్కి కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నార్త్ సైడ్కి
బాడీస్ ఏమైనా షిఫ్ట్ చేశారు?
బాడీ షిఫ్ట్ అవుతున్నాయి, ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. మోస్ట్లీ తొందరగా పోస్ట్ మార్టం కంప్లీట్ చేసి వాళ్ళు will try to follow the process whatever needs.
sir, అంటే Central zone కింద అంటే వాళ్ళు ఎన్ని రోజుల క్రితం వచ్చి ఉంటారంటే బహుశా వాళ్ళ ఎప్పుడయ్యా వచ్చి ఉంటారు, లేకపోతే ఈ రోజే?
Information last one one and half months నుంచి ఉన్నాయి. వీళ్ళు కంటిన్యూస్గా రావడానికి చూస్తున్నారు. We were waiting for the right opportunity, so at least అందరికీ మేము పట్టుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పాను అలాగే థర్టీ వన్ మెంబర్స్కి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది. ఇంకా అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉండవచ్చు. People are on job and will definitely take law to the logical.